నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుత రాజకీయాల గురించి చర్చించడానికి senior political analyst Chandu Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్. ఇప్పుడు చూసుకుంటే క్రికెట్ జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించిన అంబటి రాయుడు గారు పార్టీలో చేరి ఆరు రోజులు అయినా విడిచి వచ్చేసారు. ఎందుకు? దానికి రీజన్ ఏమైంది అంటారు?
అంటే ఇక్కడ ఆయన క్రికెట్లో అంతర్జాతీయంగా పేరు తెచ్చుకున్నాడు. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ సాధించిన తెలుగు వ్యక్తి అతను అంబటి తిరుపతి రాయుడు. అతను విశేష ప్రజాదరణ, మొదటి నుంచి అనేది ముక్కుసూటిగా ఉండే తత్వం. ఆ రోజుల్లో సెలక్షన్ విషయంలో హైదరాబాద్ ఆడేటప్పుడు కూడా ఎంఎస్కే ప్రసాద్తో విభేదించి ధైర్యంగా ఎదుర్కొన్న వ్యక్తి. ఆ తర్వాత ఈ యాదవ్తో చీఫ్ సెలెక్టర్ ఆయన వాళ్ళ అబ్బాయిని అర్జున్ యాదవ్ని, శివలాల్ యాదవ్ కొడుకు సెలక్షన్ విషయంలో కూడా ఆయనతో విభేదించిన వ్యక్తి. అంటే ముక్కుసూటిగా, అంటే నిజాయితీ గల వ్యక్తులు ఈ దేశానికి ఆడాలని ఆయన నేచరు, ఎవరికి భయపడిన వ్యక్తి. అది ఆ విధంగా అంతర్జాతీయ క్రికెట్లో లాస్ట్ వరల్డ్ కప్లో కూడా ఆయన పేరు రావాల్సింది. ప్రాబబుల్స్లో ఉండి కూడా ఆయన్ని కుట్రలో భాగంగా ఆయన ఆడించలే, దానివల్ల కప్పే కోల్పోయాం. అది అందరికీ తెలిసిన విషయమే. సాక్షాత్తు బంగ్ గౌతమ్ ఎంపీ గౌతమ్ గంభీర్ గంభీర్ గారు కూడా చెప్పాడు, నలుగురు ఎవరైతే ఇండియన్ క్రికెట్కి సెలెక్టర్లు ఉన్నారో నలుగురు జీవితకాలంలో సాధించలేదు, వన్ ఇయర్లో సాధించాడు. అటువంటిది అంబటి రాయుడిని వరల్డ్ కప్కి ఆడించకపోవడం చేసిన తప్పు అనేది అందరూ అంగీకరించారు. తర్వాత రవిశాస్త్రి కూడా అంగీకరించారు. సరే, కాలం ఏదైనా కానీ ఐపీఎల్లో తనకంటూ చెన్నై ఆడినా ముంబై ఆడినా అతను ఆడిన ప్రతి మ్యాచ్లో విన్ అవుతుంది డెఫినెట్గా. చాలాసార్లు ముంబై కూడా ఐపీఎల్ కప్ సాధించింది. ఆ విధంగా సచిన్ మాటున తర్వాత ఇక్కడ సెహ్వాగ్ దగ్గర కానీ తర్వాత వీళ్ళందరి దగ్గర నేర్చుకున్నాడు ఆయన రాజకీయాలు. ధోని గారి దగ్గర అదే ఆటలు ఆటలు బాగా నేర్చుకొని పరిణితి చెందిన క్రికెటర్గా రూపాంతరం చెందారు. జాతీయ ఎంతోమంది యువతకి స్ఫూర్తిదాయకంగా అంబటి తిరుపతి రాయుడు.
అవును
అటువంటి తిరుపతి రాయుడు క్రీడారంగంలో సక్సెస్ అయ్యాడు. ఆ విధంగా ముందుకెళ్లే క్రమంలో రాజకీయంలో కూడా ఇలానే ఉంటుందని అనుకున్నాడు పాపం.
అవును.
వాళ్ళు పిలిపించారు, ఆరు మాసాలు క్షేత్రస్థాయిలో పనిచేసుకోమన్నారు, గుంటూరు ఎంపీగా సీట్ ఇస్తామన్నారు వైసీపీ వాళ్ళు. ఆ విధంగా ఆయన సొంత జిల్లా గుంటూరు జిల్లా కాబట్టి ప్రతి నియోజకవర్గంలో స్కూల్సు, లైబ్రరీలు, గ్రంథ గ్రంథాలయాలతో పాటు కమ్యూనిటీ హాల్స్ అన్నీ తిరిగాడు. క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంటుందని చెప్పి తెలుసుకున్నాడు. రాజకీయాల్లో పోటీ చేయాలని అనుకున్నాడు అనుకున్నాడు మొన్న పిలిచారు. తర్వాత దాంట్లో భాగంగా ఆంధ్రాలో ఆడుకుందామని ఆ ఒక ప్రభుత్వ కార్యకలాపాల్లో కూడా పాల్గొన్నాడు చాలా.
అవును. కానీ ఆయనకి ఏం అన్యాయం జరిగిందంటారు?
డెఫినెట్గా ఆయనకి ఇస్తామని చెప్పి సీటు చివరికి కృష్ణదేవరాయలు అనే వ్యక్తి నర్సరావుపేట పోటీ చేస్తుంటే ఆయన్ని గుంటూరులో చూసుకోమన్నారంటే అది గుంటూరులో ఈయనకి స్థానం లేనట్టే కదా. మరి నువ్వు మీరు ఎంపీ పదవి ఇస్తానంటే వచ్చారు, ప్రజలకు సేవ చేద్దాం అనుకున్నాడు. ఎంతో ఖర్చు, ఎంతో టైం ఇదైనా ఐపీఎల్లో ఆడుకుంటే కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి ఆయనకి, ఈ ఆటలు ఇచ్చుకున్నా కొన్ని కోట్లు వస్తాయి. అది కూడా వదిలేసుకొని మీకు వచ్చాడే, మీ గడ్డకి ఏదో చేద్దామని, మీ ప్రభుత్వానికి ఏదైనా ఉందామని, క్రీడల ద్వారా కూడా ప్రభుత్వానికి మంది మరింత పేరు తెద్దామని వచ్చినప్పుడు ఆయన ఎందుకు ముందు తీసుకోలేకపోయారు?
అవును.
అంతే కదా. ఆ విధంగా ఆయన మనసు నొప్పించి ఉండి నేను వైసీపీ నుంచి బయటకు వస్తాను, సరైన సమయంలో నిర్ణయం చెప్తాను నేను అని చెప్పేసి ప్రస్తుతానికి నేను బయటకు వచ్చేసానని చెప్పన్నాడు. అంటే ఇటువంటి వ్యక్తులు కూడా పట్టుమని ఆరు నెలల నుంచి చేసుకుంటున్నాడు. పార్టీలు చేరి ఆరు రోజులే ఆయన చేత కండ వేయించుకుని ఆరు రోజులు ఆయన బయటకు వచ్చాడంటే ఎందుకు ఉండలేకపోతున్నారని మనం అర్థం చేసుకోవాలా.
ఉమ్. అంటే ఏమీ ఆలోచించకుండా పార్టీలోకి అయితే చేరారు కదా, అతి తక్కువ సమయంలోనే మేబీ తప్పుగా అర్థం చేసుకుని బయటకు వచ్చి ఉండవచ్చు కదా.
తప్పుగా ఏం అర్థం చేసుకోవాలా?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారి సైకాలజీ అందరికీ అర్థం కాదు.
ఉమ్.
ఈయన ఎందుకు వెళ్ళాడా, ఇతను అగ్రెసివ్ లీడరు, అతను అతను ఎవరికి అర్థం కాడు, ఈయన ఇమడగలడా లేదా అని చెప్పి చాలామంది అనుకున్నారు. జనసేనలో చేరితే బాగుంటుంది కదా అని అనుకున్నారు, కానీ అక్కడికి వెళ్ళాడు.
ఉమ్.
ఇప్పుడు అక్కడ ఏంటంటే గుంటూరు కాన్స్టిట్యున్సీ ఏంటంటే మూడున్నర లక్షల కాపు ఓట్లు ఉన్నాయి. ఈయన అంబటి తిరుపతి రాయుడు కాపు వర్గానికి చెందిన వ్యక్తి. ఇప్పుడు ఈయన డెఫినెట్గా పక్కా సీటు గెలిచే అవకాశం.
ఉమ్.
అటువంటి సీట్ని ఒక రకంగా ఎవరిచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం ఆయన రాయుడిని వదులుకోవడం అని వైసీపీ చేసిన బ్లండర్ మిస్టేక్.
ఉమ్.
ఇదే సమయంలో జనసేన టీడీపీ వాళ్ళు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు అంబటి రాయుడిని సంప్రదిస్తున్నట్టుగా తెలుస్తుంది. అదే జరిగితే కనుక పక్కా సీటు అది గుంటూరు అవుతుంది.
ఓకే.
ఎందుకంటే అక్కడ గల్లా జయదేవ్ గతంలో పోటీ చేసి గెలిచిన ఆయన ప్రజల దగ్గర అందుబాటులో లేడు, రేపు పోటీ చేస్తాడని కూడా ఇది లేదు.
ఉమ్.
కాబట్టి జనసేన అభ్యర్థిగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా అంబటి తిరుపతి రాయుడు కనుక నిలబడితే అదే జరుగుతుందని టాక్స్ జరుగుతున్నాయి. అది రెండు మూడు రోజుల్లో కూడా అది కూడా మనకు తెలుస్తుంది.
మరి నిలబడతారంటారా?
డెఫినెట్గా నిలబడతాడు.
ఉమ్.
నిలబడితే డెఫినెట్గా ఆయన ఎంపీ, ఇప్పుడు అయితే గౌతమ్ గంభీర్ ఎట్లయితే పార్లమెంట్లో ఉన్నాడో డెఫినెట్గా ఆయన ఎంపీ అయ్యే అవకాశాలు స్పష్టంగా గుంటూరులో ఉన్నాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా ఇటువంటి అద్భుతమైన వ్యక్తుల్ని ఈ దేశంలో గర్వించదగ్గ క్రీడాకారులు ఆ పార్టీకి వచ్చేటప్పుడు వాళ్ళు గౌరవించాల్సిన బాధ్యత లోపించడం వల్ల ఈ పరిస్థితులు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి అటువంటి అవకాశాన్ని వాళ్ళు వైసీపీ వాళ్ళు కోల్పోయినట్లుగా మనం భావించాలి. ఇదే కనుక జనసేన టీడీపీలో చేరితే కనుక డెఫినెట్గా ఆయనకి మంచి భవిష్యత్తు కనపడుతుంది.
ఓకే. కనిపించిన ఒకవేళ ఇప్పుడు ఏ విధంగా అయితే అతి తక్కువ సమయంలోనే వచ్చేసారో, ఇప్పుడు సపోజ్ జనసేనలో కానీ టీడీపీలో కానీ చేరితే అప్పుడు కూడా మళ్ళీ అన్యాయం జరిగిందని బయటకు వచ్చేస్తారు.
ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే ఒకసారి జరిగింది కాబట్టి రెండోసారి కూడా అట్లా జరగ
ఒక అనుభవంతో ఉంటాడు. అనుభవం జీవితంలో పాఠాలు నేర్పిద్ది కదండి.
ఉమ్.
ఆ అనుభవంతో ముందుకెళ్తాడు, క్లారిటీగా ముందుకెళ్తాడు. ఏ విధంగా అక్కడ జరిగిన తప్పులు ఇక్కడ తప్పులు జరగకుండా ముందే క్లారిటీ తీసుకుంటాడు, ఆ విధంగా ముందుకెళ్తాడు.
ఉమ్.
కాబట్టి ఆయనకేమీ ఇబ్బంది లేదు. వయసులో చిన్నోడే కాబట్టి మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది కాబట్టి డౌట్ పడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
మంచి ఫ్యూచరు ఈ ఈ కూటమిలో కనుక ఈ టాస్క్ ఈ మధ్య చర్చలు ఫలప్రదమయ్యి ఓకే అనుకుంటే కనుక డెఫినెట్గా ఆయన గుంటూరు నుంచి ఎంపీగా అయ్యే అవకాశాలు జనసేన టీడీపీ తరఫున స్పష్ట స్పష్టంగా కనపడుతుంది.
ఉమ్. సో ఇప్పుడు చూసుకుంటే వైసీపీ నుంచి ఒక్కొక్క నాయకులు బయటకు వచ్చేస్తున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఎందుకు బయటకు వచ్చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు వైసీపీని వదిలి?
అంటే పార్టీలో ఏదో లోపం ఉందనేది గ్రహించాలి.
ఉమ్.
ఎందుకంటే ఇటువంటి క్రీడాకారులు, ఈ దేశానికి సేవలు అందించిన వాళ్ళు, ఆయన పరిపాలన పట్ల ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు పిలుపు మేరకు వచ్చినప్పుడు క్షేత్రస్థాయి తిరిగి కష్టపడి వాళ్ళు టైం స్పెండ్ చేసి ఏం జరుగుతుందో ప్రభుత్వ పథకాలు అవన్నీ చూసిన తర్వాత ఒక ఎంపీగా పోటీ చేద్దామని డిసైడ్ అయిన తర్వాత మళ్ళీ రెండు రోజుల్లోనే వాళ్ళ మాట మార్చుకుంటే అధికార పక్షం వాళ్ళు హర్ట్ అవుతారు కదా. ప్రజలకి ఏం సమాధానం చెప్పాలి తను నమ్మిన దానికి?
ఉమ్.
ఆ విధంగా వాళ్ళు వాళ్ళ విధానాలు నచ్చపోవచ్చు, వాళ్ళు తీసుకునే కమ్యూనికేషన్ గ్యాప్ ఆ ప్రభుత్వ వైసీపీ కార్యక్రమాల్లో కూడా చాలా వాటిలో అంబటి రాయుడు గారిని ఇన్వాల్వ్ చేశారు.
ఉమ్.
అనేక మంది పెద్దలు, అంబటి రాయుడు అనే కాకుండా చాలామంది పెద్దలు ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఎక్కడో కమ్యూనికేషన్ గ్యాప్, సీఎంకి మంత్రులకి సంబంధం లేకపోవటం, క్షేత్రస్థాయిలో మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఉంటాం.
ఉమ్.
లేకపోతే ఆరు రోజుల్లోనే ఆయన జెండా కండవ కప్పించుకొని ముఖ్యమంత్రి గారి ద్వారా, ముఖ్యమంత్రి ఎవరిని అంత దగ్గరగా ఆలింగనం చేసుకోడు, ఆయన గట్టిగా కౌగిలించుకున్నాడు అంబటి తిరుపతి రాయుడిని.
ఉమ్.
అటువంటి వ్యక్తే బయటకు వచ్చాడంటే ఇంకా ఎవరు మిగులుతారు? కాబట్టి ఎక్కడో తెలియని కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, వాళ్ళు రిసీవ్ చేసుకునే తీరులో కావచ్చు, వాళ్ళకి ఇచ్చిన కమిట్మెంట్ నిర్వర్తించలేకపోవటం కావచ్చు, ఇవన్నీ కారణాల వల్ల వైసీపీ పార్టీ అధికార పార్టీ చేసిన తప్పు వల్లే ఆయన హర్ట్ అయ్యే బయటకు వచ్చాడనేది స్పష్టంగా కనపడుతుంది అనమాట.
ఉమ్. అంటే చాలామంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులే వైసీపీలో ఉన్నారు. మరి వాళ్ళ ఆలోచన విధానం తప్పు అని అనుకోవచ్చా?
అంటే వాళ్ళు తప్పని ఎందుకని అంటే టికెట్ రాని వాళ్ళు ఎవరైనా కానీ నేను సచ్యులునే అనుకుంటారు బయటికి వెళ్ళి.
ఉమ్.
కాపు రామచంద్రరెడ్డి అయితే చివరికి ఆ ప్యాలే ప్యాలెస్కి తాడికొండ ప్యాలెస్కి జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్కి వెళ్ళి దండం పెట్టి నేను వెళ్ళిపోతున్నాను, నేను పోటీ చేస్తాను, నాకు టికెట్ ఇవ్వలేదు, మోసం చేశాడు జగన్ అని చెప్పి దండం పెట్టి వెళ్ళాడు.
ఉమ్.
అట్లా చాలామంది శ్రీధర్ కృష్ణారెడ్డి కావచ్చు, నెల్లూరు నుంచి కావచ్చు, పంచకర్ల రమేష్ విశాఖపట్నం కావచ్చు, దాడి వీరభద్ర కావచ్చు, సి రామచంద్ర కావచ్చు, అనేక మంది వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు? ఏదో లోపం ఇక్కడ కమ్యూనికేషన్ సీఎం గారికి వీళ్ళకి మధ్య అనేక లేయర్లు ఫామ్ అయ్యాయి. ఒకవైపు విజయసాయి రెడ్డి వర్గం ఒకటి, వైవి సుబ్బారెడ్డి వర్గం ఒకవైపు, సజ్జల రామకృష్ణారెడ్డి వర్గం ఒకవైపు, ఇన్ని వర్గాల మధ్య ఈ పార్టీల అంతర్గత కుమ్ములాటలో మంచి గొప్ప వ్యక్తులు అంబటి తిరుపతి రాయుడు లాంటి వాళ్ళని లాస్ అవ్వటం ఇది చాలా బ్యాడ్ ఇండికేషన్ కదా.
ఉమ్. ఉమ్.
ప్రజల్లో ఇది చూస్తూ ఉంటారు కదా, మంచి క్రికెటర్ని వస్తే ఎంపీ అయ్యేవాడు, ఆయన వల్ల మిగతా కాన్స్టిట్యున్సీలు కూడా క్రికెటర్ని తీసుకున్న ఇంపార్టెన్స్ ఉండేది కదా పార్టీ మొత్తం.
ఉమ్.
అది అవకాశాన్ని వైసీపీ కోల్పోయింది.
మరి ఆయన క్రికెట్ రంగంలో రాణించారు కదా అని రాజకీయాల్లో కూడా రా రాణించగలరు అని అనుకోవచ్చా?
డెఫినెట్గా రాణించగలడు, ఎందుకంటే గ్రాస్ రూట్లో ఆరు నెలలు క్షేత్రస్థాయిలో ఉన్నాడు కదా, ప్రజలకు ఏం కావాలో తెలుసుకున్నాడు కదా, ప్రభుత్వ కార్యక్రమాలు ఏంటి, దాన్ని ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా, ప్రజలకి ఏమైతే నీడ్ ఏంటి అనేది తెలుసుకున్నాడు కాబట్టి, అక్కడే పుట్టిన గాడు పుట్టాడు కాబట్టి ఆ గడ్డకేదో చేద్దామన్న తపనతో ఆయన వెళ్ళాడు.
ఉమ్. ఉమ్.
వెళ్ళి ఇంట్రెస్ట్గా ప్రభుత్వ కార్యక్రమాలు బాగుండి ప్రభుత్వం తరపున అవకాశం ఇస్తే పోటీ చేస్తున్నారు. వాళ్ళే పిలిచారు ముందు, వాళ్ళే పిలిస్తే వెళ్ళాడు తప్పితే ఈయనంతటి ఈయన పిలిచి పొమ్మనకుండా పొగబెట్టినట్టు ఆరు మాసాలు ఆయన చేత పని చేయించుకొని ప్రభుత్వ కార్యకలాపాల్లో ఆయన ఉపయోగించుకొని ఇట్లా అవమానించడం తప్పు కదా.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా హర్ట్ అయ్యి ఆయన బయటకు వచ్చాడనేది మనకి తెలుస్తుంది.
సో మరి చూడాలి అంబటి రాయుడు తర్వాత స్టెప్ ఏం వేసుకుంటారు అనేది. So thank you sir.
Thank you.